కళ్ళ ముందే కొన్ని ప్రమాదాలున్నాయి. పేదరికం, అవినీతి, అణచివేత, హద్దులు మీరడం, అరాచకం. ఏం జరిగినా ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు? ఈ డెమోగ్రాఫిక్స్కి చెందిన ఈ కేటగిరీ జనం ఈ రోజు ఈ టైంలో ఎవరి గురించి మాట్లాడాలి, దేని గురించి వాళ్ళు తెలుసుకోకూడదు, వీటన్నిటిని నిర్ణయించడానికి మన పైన ఒక లెక్క ఉంది. ఆ లెక్కను మించిన నిజాన్నే నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. Largest democracy in the world India. 28 స్టేట్లు, 146 కోట్ల మంది ప్రజలు. వాళ్ళలో యంగ్స్టర్స్ మాత్రమే 48 కోట్ల మంది. ఇక్కడ ఎంతమంది కష్టపడకుండా జీవిస్తున్నారు? ఇంకా ఈ దేశంలో 30% మంది ప్రజలు రేషన్ బియ్యాన్ని నమ్ముకొని జీవిస్తున్నారు. ఆఫ్రికాలో కరువుతో చనిపోయిన దేశాలు మొదలు ఏషియాలో ప్రాస్టిట్యూషన్తో దేశాన్ని నడిపే చిన్న దేశం వరకు డెవలపింగ్ కంట్రీస్ లిస్టులో ఇండియాకి పైనే ఉన్నాయి. ఇక్కడ సమస్య ఆర్థికంగా కాదు. 4 ఏళ్ల క్రితం మిడిల్ క్లాస్లో ఉన్నవాడు ఇప్పుడు లోయర్ మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్లో ఉన్నవాడు అన్నానికి అలమటిస్తున్నాడు. జీతానికి పనిచేసేవాడు కూడా రెండో వారం అప్పు చేయకుండా ముందుకెళ్ళలేడు. 65 రూపాయల పప్పు 150 రూపాయలు, 120కి అమ్మిన నూనె ఇప్పుడు 320.